నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న శ్రీ నారికేళ సహిత రసలింగేశ్వర పాదరస మహారుద్రాభిషేకం కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి పాల్గొన్నారు. స్వామివార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహారుద్రాభిషేకంలో స్వామివారి కళ్యాణాన్ని ఆయన తిలకించారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో విద్యకు పెద్దపీట వేసి పాఠశాలల రూపురేఖలు మార్చి ఇంగ్లీష్ బోధన తీసుకొచ్చిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డిదని అన్నారు. రాబోయే ఎన్నికల్లో మళ్లీ ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించాలన్న సంకల్పంతో కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి ఈ యాగాన్ని చేయడం సంతోషంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా నెల్లూరు నగర మేయర్ స్రవంతి శ్రీ నారికేల సహిత రసలింగేశ్వర పాదరస మహారుద్రాభిషేకంలో పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని వీక్షించారు. ఈ సందర్భంగా మేయర్ స్రవంతి మాట్లాడారు.
శ్రీనివాసరెడ్డి కుమారుడైనటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారు నిత్యము ప్రజలతో వండుకొని ప్రజల సేవయే తన పరమార్థంగా తీసుకొని సేవా దృక్పథంతో ప్రజల యొక్క ఆశీస్సులు తీసుకొని నిత్యం ప్రజలతో ఉంటూ ప్రజల యొక్క ఆశీస్సులతో ముందుకొచ్చి ఈరోజు వారు దృఢ సంకల్పం ఏమంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వారి యొక్క సంకల్పం పూర్తిగా నెరవేరాలని, వారి యొక్క ఆలోచన విధానం నవరత్నాలు కూడా బాగా సక్సెస్ అవుతున్నదని, అదేవిధంగా ఈరోజు ఒక మంచి దృఢ సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించాలని కోరుతూ 40 మంది వేద పండితులతో ఈరోజు వారు ఆశీర్వాదం చేశారు. మళ్ళీ మళ్ళీ వారు ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నారు. 1,00,000 కొబ్బరికాయలు, 1,00,000 రుద్రాక్షలు, 1,00,000 బిల్వార్చనలు, 1,00,000 కుంకుమార్చనలతో పాటు సుదర్శన యాగం చేసి ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి దేవుణ్ణి ప్రజలను నమ్ముకున్నాడు. జగన్మోహన్ రెడ్డి మానవ సేవ మాధవ సేవ అనే దృక్పథంతో కులమో మతమో పార్టీ చూడకుండా ప్రతి ఒక్కరూ పేదవాళ్ళందరి యొక్క తలరాతలు మార్చాలని వారి యొక్క ఆలోచన విధానం ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్క బిడ్డ కూడా మంచి చదువులు చదివి ఇంగ్లీష్ మీడియం కూడా తీసుకుని వచ్చి ఈరోజు ఇవ్వటం ప్రజలందరూ సుఖ సంతోషం ఉండాలని కోరుకున్నటువంటి ముఖ్యమంత్రికి ఎల్లప్పుడూ వారి దంపతులను ఆశీర్వదించాలని వేద పండితులతో ఈరోజు ఈ పెద్ద కార్యాన్ని నిర్వహించినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి దంపతులకి, వారి కుటుంబ సభ్యులకి భగవంతుడు ఆ దేవదేవుడు నిత్యం వాళ్ళు తోడుగా నీడగా ఉండి వారి యొక్క అభివృద్ధికి కాంక్షించాలని, ఎన్ని పర్యాలు ఇక్కడ మన ప్రసన్న కుమార్ రెడ్డి గారు నిలబడినా ప్రజాసేవ దృక్పథంతో వారు పనిచేస్తారు కాబట్టి వారిని ప్రజలు ఆశీర్వదించాల్సింది కోరుకుంటూ, మీరందరూ కూడా మీ బిడ్డలు కూడా బాగా చదివించుకోవాలని, మీరందరూ కూడా సుఖ సంతోషం ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ నాకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి మా నాకు నిజంగా చాలా ఆయన హృదయంలో ఇంత నా పైన అభిమానం ఉందని నేను ఇంతకుముందు కూడా చెప్పినా, ఈరోజు ఈ కార్యక్రమానికి రమ్మని నన్ను ఆహ్వానించిన దానికి వారికి కూడా ప్రత్యేక అభివందనాలు తెలుపుతూ వారి బృందానికి కూడా ప్రత్యేక అభివందనాలు తెలుపుకుంటున్నాను.
మేయర్ గారు మాట్లాడారు.
మహా రుద్రాభిషేక ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మన కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు నిర్వహించడం జరిగింది. కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండాలి అనే ఒక ఉద్దేశంతో 1,00,000 కొబ్బరికాయలతోటి, 1,00,000 రుద్రాక్షలతోటి, 1,00,000 మారేడు
బెల్వారు
బిల్వాక్షరాలతోటి పూజ చేపించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా జరగని విధంగా ఈరోజు
శివపార్వతి కళ్యాణం.
శివపార్వతుల కళ్యాణాన్ని జరిపించి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈరోజు ఆ మహాదేవుడు శివయ్య ఆశీస్సులు అందించుకునే విధంగా ఈరోజు మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలని ఒక గట్టి దృఢ సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా జరిపించడం జరిగింది. మళ్ళీ కూడా రాబోయే సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు రాబోతారు. అదేవిధంగా ఈ ఏదైతే కోవూరు నియోజకవర్గానికి 30,000 పైచేరుకు మెజార్టీతోటి మళ్ళీ శాసనసభ్యులుగా ప్రసన్న కుమార్ రెడ్డి గారు రాబోతారు అనడానికి ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజలందరూ కూడా ఆ మహాదేవుడి ఆశీస్సులు పొందడానికి వచ్చారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని, ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఆశీర్వదించడానికి కూడా వచ్చారని కూడా అందరికీ కూడా తెలియజేస్తూ, ఈరోజు ఎవరైతే 40 మంది పండితులు అందరూ కూడా కలిసి ఈ రాష్ట్రానికి ఇంత సుభిక్షంగా అభివృద్ధి బాటలో, సంక్షేమ బాటలో నడిపిస్తున్న ముఖ్యమంత్రి గారుల్ని మళ్ళీ కూడా ముఖ్యమంత్రి గారులుగా కావాలి అని ఒక ఉద్దేశంతో ఆశీర్వదించడం కూడా జరిగిందని కూడా తెలియజేస్తూ, ఇంత మహత్యమైనటువంటి పవిత్రమైనటువంటి కార్యక్రమంలో డిప్యూటీ సీఎం గారు నారాయణ స్వామి గారితో కలిసి మేము కూడా మా దంపతులు ఇద్దరం కూడా ఆ శివయ్య గారి ఆశీస్సులు తీసుకోవడం చాలా సంతోషం అని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.